తమిళనాడుకు చెందినటువంటి గ్రీష్మ, కేరళకు చెందినటువంటి షారోన్ రాజ్ ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు. ఇక సడన్గా ఏమైందో తెలీదు, ఒకరోజు షారోన్ రాజ్ చనిపోవడం జరిగింది. ఇక ఇందులో గ్రీష్మ తప్పుందని ఇటీవల మనకు కోర్టు ఆమెకు మరణశిక్ష విధించడం జరిగింది. ఇంతకీ ఏం జరిగింది? ఇప్పుడు ఆ మరణశిక్షను సవాల్ చేస్తూ నేను నిర్దోషిని, నా మరణశిక్షను రద్దు చేయండి అని చెప్పి గ్రీష్మ కేరళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇక ఇది జరిగి చాలా రోజులు అవుతుంది. అంటే రెండు వేల ఇరవై రెండులో ఈ సంఘటన జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో గ్రీష్మకు శిక్ష పడింది. అయినా కూడా వారం రోజులు గడవక ముందే మళ్ళీ కూడా గ్రీష్మ పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చి ఇక్కడ హైకోర్టులో అప్పీల్కి వెళ్ళింది. అంటే ఆమెను అరెస్ట్ చేసిన రోజు కూడా ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు గ్రీష్మ, చాలా సైలెంట్గా ఉంది. కానీ ఇప్పుడు సడన్గా హైకోర్టులో నేను నిర్దోషిని, నాకేం తెలియదు అని చెప్పి ఒక హైకోర్టులో ఒక పిల్ అనేది దాఖలు చేసింది. ఇక మొత్తానికి ఏం జరిగింది ఈ స్టోరీ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మన ఇళ్లలో కూడా చదువుకునే పిల్లలు ఉన్నారు, అలాగే మనకు కాలేజీలకు స్కూళ్ళకు వెళ్తున్నటువంటి ఆడపిల్లలు ఉన్నారు. మనం బాధ్యతగా ఉండాలి, మన పిల్లలకు కూడా బాధ్యతలు నేర్పించాలి. ఇలాంటి సంఘటనల జోలికి పోకుండా, ఇలాంటి వ్యసనాలకు బానిస కాకుండా మన పిల్లల్ని మనం అదుపులో పెట్టుకోవాలి, వాళ్ళకు మంచి బుద్ధులు నేర్పించాలి. ఇక ఇటువంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని కూడా మనం చెప్పాలి. ఇటీవల ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఇక మొత్తానికి ఏం జరిగింది, ఇక మనము రెండు వేల ఇరవై రెండులోకి వెళ్ళిపోయి ఈ విషయాన్ని తెలుసుకుని మళ్ళీ కూడా ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదిలోకి అయితే వచ్చేద్దాం. ఇక చూస్తే ఇలాంటి మన చుట్టూ జరిగేటువంటి ఇన్సిడెంటు, అలాగే మన దేశంలో మన ప్రపంచంలో జరిగేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీకోసం నేను తీసుకొస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తమిళనాడు చెందినటువంటి ఈ యొక్క గ్రీష్మ ఎవరైతే ఉన్నారో, కేరళ తిరువనంతపురంకి చెందినటువంటి షారోన్ రాజ్ ఇరవై మూడేళ్ళ అబ్బాయి, ఇద్దరు కూడా లవ్లో పడడం జరిగింది, ప్రేమించుకుంటూ ఉన్నారు. అంతా సాఫీగానే సాగిపోతుంది. ఇద్దరు కలుసుకునేవారు, తిరిగేవారు, చట్టాపట్టాలు వేసుకుని అంతా కూడా బాగానే ఉంది. మరి ఈ గ్రీష్మ ఎవరైతే ఉందో నాగర్కోయిల్కు సంబంధించి ఒక పెళ్లి సంబంధం వచ్చింది గ్రీష్మకు. అప్పటికే ఇద్దరు షారోన్ రాజు మరియు గ్రీష్మ ఇద్దరు కూడా లవ్లో ఉన్నారు. ఇక అంతా బాగానే ఉంది, ప్రేమించుకుంటున్నారు, గాఢంగా ప్రేమించుకుంటున్నారు, ఒకరిని వదిలి ఒకరు ఉండలేకపోతున్నారు. ఇక అలాంటప్పుడు ఏంటంటే గ్రీష్మకు బంపర్ ఆఫర్ వచ్చింది. ఇక్కడ కొత్త పెళ్లి సంబంధం వచ్చింది గ్రీష్మకు. ఇక పెళ్లి సంబంధం వస్తే ఈ గ్రీష్మ ఏం చేసిందంటే వాళ్ళ ఇంట్లో ఈ విషయం చెప్పింది, నేను షారోన్ రాజు ప్రేమించుకుంటున్నాం, మరి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి చెప్పింది. ప్రతి ఒక్కరు కూడా చెప్పేది ఇదే మాట. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే గ్రీష్మకు బాగా బ్రెయిన్ వాష్ చేశారు వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా. వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ మామయ్య ఎక్కువ పాత్ర పోషించారు ఇందులో. ఇక వాళ్ళ మామయ్య వీళ్ళంతా కూడా మంచి సంబంధం ఇది, అతన్ని చేసుకొని నువ్వేం బాగుపడతావు, జీవితాంతం కష్టాలు పడాలి, ఆల్రెడీ వెల్ సెటిల్డ్ అబ్బాయి, నీకు మంచి సంబంధం తీసుకొచ్చాం, నాగర్కోయిల్కు సంబంధము, తప్పకుండా నువ్వు ఇక్కడే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి గ్రీష్మ పైన ఒత్తిడి తెచ్చారు. సరే, గ్రీష్మకు అంతా కూడా మార్చేశారు, గ్రీష్మను అంతా బాగానే ఉంది. ఇక ఇదే విషయం మనకు షారోన్ రాజుకు తెలిసింది. మరి షారోన్ రాజుకు తెలిస్తే షారోన్ రాజు చాలా బాధపడి ఏదైనా చేస్తాడేమో అని మనకు కుట్రతో ఈ గ్రీష్మ ఏం చేసిందంటే వాళ్ళ మామ సహాయంతో షారోన్ రాజును అక్టోబర్లో వీళ్ళ ఇంటికి పిలిచింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో తమిళనాడుకు పిలిచింది. కేరళ నుంచి తమిళనాడుకు వచ్చారు. అంటే తిరువనంతపురం దగ్గర కన్యాకుమారి దగ్గర దగ్గర ఉంటాయి కాబట్టి మనకు అక్కడి నుంచి అక్కడికి చాలా దగ్గర. ఇక షారోన్ రాజు ఈ యొక్క గ్రీష్మ ఇంటికి వెళ్ళాడు. గ్రీష్మ అంతా కూడా బాగానే మాట్లాడింది, అంతా చేసింది. మనకు ఒక చిన్న ఒక టానిక్లో మనకు విషం పెట్టి విషం పెట్టిందని మనకు చెప్తూ ఉన్నారనమాట. ఇక విషం పెట్టడం జరిగింది. ఇక దానివల్ల అంటే ఒకేసారి కాకుండా ఏవైతే బాడీలో ఆర్గాన్స్ ఉంటాయో అవన్నీ కూడా పని చేయకుండా మల్టిపుల్గా అతను కొద్ది రోజులకు అతను చనిపోవడం జరిగింది. ఇలా చేసినందుకు అప్పటి నుంచి కూడా అంటే ఈమె పైన అప్పటి నుంచి కూడా కేసు అనేది బుక్ అయింది గ్రీష్మ మీద. ఇక అప్పటి నుంచి కూడా ఈ కేసు అనేది నడుస్తూ ఉంది. ఇక నడుస్తూ ఉంటే ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగులో ఈ అమ్మాయికి కేరళ తిరువనంతపురంలోని కింది కోర్టు, మనకి ఇక్కడ జిల్లా కోర్టు, ఇక్కడ ఏం చేసిందంటే మనకు ఈమెకు ఉరిశిక్ష విధించింది, అంటే మరణశిక్ష ఖరారు చేసింది. ఇక ఈ సంఘటన మన దేశాన్ని కుదిపేసిందనమాట. అంటే ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో కూడా మనం చూసాము, అక్కడ అతనికి సంజయ్ రాయ్ ఎవరైతే దోషినాడు, సంజయ్ రాయ్ నిందితుడు, అతనికి అక్కడ ఉరిశిక్ష ఖరారు చేయలేదు, ఇది ప్రత్యేకమైన కేసు కాదని చెప్పి పక్కన పెట్టేశారు. అలాంటి టైంలోనే ఇక్కడ కూడా మనకు ఈ కేసు అయితే మనకు వచ్చిందనమాట, బయటకి తీర్పు అయితే బయటకు వచ్చింది. ఇక్కడ అంతా కూడా ఒక అమ్మాయికి మరణశిక్ష ఏంటి ఇప్పటి వరకు లేదు అని చెప్పి ఈ యొక్క కేసు గురించి ఏమైంది అసలు, ఎవరు ఏమనేసి ఈమె గురించి అందరం కూడా వెతికారు. అన్ని ఇన్ఫర్మేషన్ అంతా తెలిసింది. ఈమె ప్రియుడిని చంపినందుకు గాను ఈమెకు ఈ యొక్క ఉరిశిక్ష ఖరారు చేశారని మొత్తం చెప్పుకున్నారు. తర్వాత అంతా బాగానే ఉంది. అప్పుడు పోలీసులు ఈమెను అరెస్ట్ చేశారు. అప్పుడు ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు ఈ గ్రీష్మ. ఇక గ్రీష్మ మామ ఎవరైతే ఉన్నారో అంటే ఈ ఈ హత్యకు సహకరించిన దానికి కాను గ్రీష్మ మామకి ఏమైందంటే మామను మూడు సంవత్సరాలు జైలు శిక్ష వేసింది కేరళ జిల్లా కోర్టు. ఇక సరే అంతా బాగానే ఉంది, వీళ్ళంతా కూడా వీళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు ఒక రెండు రోజుల క్రితం పెద్ద ట్విస్ట్ అయితే వచ్చిందనమాట, బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ట్విస్ట్ అనమాట ఇది. ఇక నేను నేరం చేయలేదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఈ గ్రీష్మ మామ ఎవరైతే ఉన్నారో గ్రీష్మ మామ మరియు గ్రీష్మ ఇద్దరు కలిసి హైకోర్టులో, కేరళ హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఇక నిన్నటి రోజున ఈ యొక్క కేసు అనేది విచారణకు వచ్చింది. ఇక కింది కోర్టు వారిని అలాగే పోలీసులంతా కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అందించమని చెప్పారు. ఇక్కడ గ్రీష్మ ఏం చెప్తుందంటే అసలు నాకు ఈ కేసుకు సంబంధం లేదు, అసలు నేను అలా చేయలేదు, నేను నిర్దోషిని, నాకు అసలు దీనికి ఏం సంబంధం లేదు, షారోన్ రాజుని నేను హతమార్చలేదు, నాకు సంబంధం లేదని చెప్పేసి కోర్టులో గ్రీష్మ వాదించడం జరిగింది. నన్ను కావాలనే ఇరికించారు, నాకు నేను ఇలాంటి తప్పు ఎక్కడా నేను చేయలేదు అని చెప్పేసి కేరళ హైకోర్టులో ఈమె పిటిషన్ దాఖలు చేసి న్యాయమూర్తి ముందు ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. ఇక గ్రీష్మ మామ ఎవరైతే ఉన్నారో అతని అతని శిక్షను కూడా కేరళ హైకోర్టు సస్పెండ్ చేసింది. అతను బెయిల్ మీద ప్రస్తుతానికి బయట ఉన్నాడు. ఇక గ్రీష్మ మనకు లోపలే ఉంది, కానీ గ్రీష్మ యొక్క వాదన అయితే వినిపించిందనమాట. ఎటువంటి సంబంధం లేదు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, అసలు షారోన్ రాజును నేను ఇలా హతమార్చలేదు, నాకు షారోన్ రాజుకు లవ్ ఉన్న మాట విషయం విదితమే, కానీ మాకిద్దరికి నేను ఎప్పుడూ కూడా ఇలాంటి తప్పు చేయలేదని చెప్పి ఇక్కడ కేరళ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది హైకోర్టులో. మరి హైకోర్టు ఇవన్నీ కూడా సబ్మిట్ చేయమని చెప్పేసి కింది కోర్టును అలాగే పోలీసులంతా కూడా ఆదేశించింది. మరి ఈ కేసులో మనం మీరేమనుకుంటున్నారు? మొత్తానికి గ్రీష్మకు మరణశిక్ష కరెక్టా కాదా, లేకపోతే ఇప్పుడు గ్రీష్మ చేసింది తప్ప కాదా? అంటే గ్రీష్మ ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేసి నాకు సంబంధం లేదు, నా మరణశిక్షను రద్దు చేయండి, నా శిక్షనే క్యాన్సిల్ చేయండి అంటుంది. అసలు నాకు సంబంధమే లేదు, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నారు, అసలు నాకు ఈ విషయానికి అసలు సంబంధమే లేదు, నా జీవితాన్ని నాశనం చేస్తున్నారు, దయచేసి నన్ను వదిలేయండి, నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి కోర్టులో ఈమె చెప్పడం జరిగింది. ఇక్కడ ఎవరిది తప్పనాలి ఏంటి? మనకు కూడా ఆడపిల్లలు ఉంటారు, మనకు కూడా మగపిల్లలు ఉంటారు, కానీ ఇక్కడ ఏం జరిగిందో ఏమో, జరిగిన విషయం అయితే ఇది. దీంట్లో ఎవరిది తప్పనాలి ఏంటనేది మీ విలువైన కామెంట్స్ అయితే చేయండి. ఇంతకీ ఈ కేసులో ఇప్పుడు గ్రీష్మను వదిలేయాలా, లేకపోతే గ్రీష్మకు జీవితకాలం శిక్ష వేయాలా, లేకపోతే ఉరి శిక్ష మరణశిక్ష ఇవ్వాలా అనేది మనం డిసైడ్ చేయాలి. మీరు కామెంట్స్ అయితే చేయండి. ఇది మనకు అందరికీ తెలియాలి ఈ విషయం గురించి. ఇలాంటి వారు ఉంటారు కాబట్టి మనం స్కూల్కి వెళ్తున్నా, కాలేజీకి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అది మగపిల్లలైనా కానివ్వండి, ఆడపిల్లలైనా కానివ్వండి, జాగ్రత్తగా మనం వెళ్ళాలి. బయటకు వెళ్ళినప్పుడు కానీ, తిరిగేటప్పుడు కానీ, వెళ్ళేటప్పుడు కానీ, చేసేటప్పుడు కానీ ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్దాం. ఇక గ్రీష్మకు ఏ శిక్ష పడితే బాగుంటుంది, అసలు గ్రీష్మ నిర్దోషిని వదిలేస్తే బాగుంటుందా లేదా అనే విషయాలపైన మీ విలువైన కామెంట్ అయితే చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.